నమస్తే అండి, నేను శ్రీదేవి. ఈ వీడియో ద్వారా నేను నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే, మన మిద్దె తోటకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి గాను శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి raithu nestham అవార్డు వచ్చిందండి. దీన్ని నేను ఈ నెల ఏడవ తారీఖున హైదరాబాద్లో తీసుకోవడం జరిగిందండి. ఈ అవార్డుకి నాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇరవై నాలుగు మందిని సెలెక్ట్ చేశారండి. ఈ కార్యక్రమం మొత్తాన్ని raithu nestham ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ వెంకటేశ్వరరావు గారు చాలా బాగా నిర్వహించారండి. ఈ అవార్డుకి నన్ను సెలెక్ట్ చేసినందుకు శ్రీ వెంకటేశ్వరరావు గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ కార్యక్రమం విశేషాలని మీరు ఈ వీడియోలో చూడొచ్చండి.
దిగి నాట్లు వేసి దున్నినటువంటి ఏకైక వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. వారికి మీ అందరి తరఫున స్వాగతం పలుకుతున్నాను. అతను మట్టి మనిషి, ప్రజా సంక్షేమం తెలిసిన మనసున్న మనిషి. గండుగులపల్లి గ్రామం వద్ద గ్రామ ముద్దుబిడ్డ మన తుమ్మల. అతని ఖ్యాతి మాత్రం ఖండాంతరాల సాక్షిగా మాటల్లో వర్ణించలేనంత ఆప్యాయతకు అసలర్థం మా అన్న తుమ్మల.
లో పదవీ విరమణ పొందిన తర్వాత అప్పారావు గారు తన పూర్తి సమయాన్ని ఇంటి పంట నిర్వహించడం కోసం ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు.
శ్రీ మంజుల గారు నెల్లూరు. మంజుల గారు నెల్లూరు.
వారి గురించి చెప్పాలంటే విత్తనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందుబాటులో లేని పురాతన విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి ఉపాధిగా మలుచుకున్నారు. అందులో భాగంగా తమ ఇంటి పెంపకం చేస్తూ హాజరై ఇంటి పంటలో అవసరమైన చిట్కాలను
మలిశెట్టి శ్రీదేవి మలిశెట్టి శ్రీదేవి గారు కాకినాడ.
డిగ్రీ చదువుకున్న శ్రీదేవి తమ ఇంట్లోనే బొటిక్ నిర్వహిస్తూ పచ్చదనం మీద ఉన్న మక్కువతో మిద్దె మీద మరియు ఇంటి పెరట్లో వివిధ రకాల పండ్ల మొక్కలతో పాటు కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నారు. వీరి గురించి చెప్పాలంటే ద్రాక్ష గురించి ప్రత్యేకంగా చెప్పాలి. వీరి ఇంటి పంటలో ద్రాక్షకు ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం ఇరవై కిలోలకు పైగా ద్రాక్ష పండ్లను తమ ఇంటి పంట ద్వారా పొందుతుంటారు. మిద్దె మీద నూట యాభై గజాలతో పాటు ఇంటి పెరట్లో కొంత ప్రాంతం.
పిలుసు పిలుసు. దయచేసి పేరు పిలిచిన పేరు.
మేడం కొంచెం ఇంకా పెట్టాలి. Memento memento. Yes sir sir sir.
కానీ పెరుగు కానీ, లేదంటే మనం పాలు పొద్దున్నే టీ తాగడానికి కానీ కాఫీ తాగడానికి కానీ పొద్దున్నే పాల ప్యాకెట్ దాకా వెయిట్ చేసి అవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మిద్దె తోట ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు ఎక్కువజానం లేవటం, ఆ మిద్దె తోట బాగు చేసుకోవడానికి కానీ ఆ టైం స్పెండ్.
రాలేకపోయాను. నేను మహిళా రైతుగానే ఈ అవార్డు తీసుకోవాలని నాకు ఒక కోరిక. ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో తెలీదు, అప్పుడు తప్పకుండా తీసుకుంటాను. వెంకటేశ్వరరావు గారు అంటే నన్ను గెస్ట్గా పిలిచారు. వెంకటేశ్వరరావు గారు, మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. ఎందుకంటే ఫస్ట్ వేదిక మీద కూడా నేను మాట్లాడింది raithu nestham ఇలా ప్రోగ్రాంలోనే మాట్లాడాను. ఒక హోటల్లో అనుకుంటా పెట్టినట్టున్నారు, అది అంత తెలీదు. కాకపోతే అదే చెప్తున్నా, మా కుటుంబ సభ్యులే నాకు చెప్తారు పద్మ అంటే ఇట్లా ఇట్లా అని. నిజంగా నేను చెప్తున్నాను, నేను ఆ మొక్కల దగ్గరికి వెళ్ళంగానే నాలో ఏదో శక్తి వస్తుందండి. ఆ శక్తే నన్ను పలికిస్తుంది. నా వీడియోలు చూసుకుని నేను చాలాసార్లు నవ్వుకున్నాను, నేనేనా ఇలా మాట్లాడేది అని. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇష్టమైన వాళ్ళు చాలామంది ఇక్కడ అందరూ వచ్చారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా లాయర్ అనురాధ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆమెకి నేను పెద్ద ఫ్యాన్ అంటే నాకు ఇంకా సంతోషం అనిపించింది. నిజమండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది.